హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగో మేము టూర్ వెళ్తున్నాం కదా, అందుకోసమని ఇంకా అన్నీ సర్దుకోవాలి అది అని చెప్పేసి పొద్దు పొద్దునైతే ఏం కూర వండాలో ఏంటో తెలియక టమాటాలు అయితే కట్ చేసుకుంటా ఉన్నా. ఇంకా మా సరిత డ్రెస్ చూస్తూ ఉంది మా డాలీది. ఇంకా శోభక్కనేమో ఫోన్లో మాట్లాడుతాను సరదాగా మా చెల్లితోని, పిన్ని కూతురుతోని. మా ఊరియమ్మ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇంట్రెస్ట్గా చూస్తాను. ఇట్లా దానికి ఇట్లా పెట్టగానే అట్లా చూస్తూ ఉంటుంది అనమాట. ఇంకా టూర్కి బట్టలు తీసుకోవాలి, బట్టలు అవన్నీ ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటే ఒక్కొక్కటి వస్తూ ఉంటే వీళ్ళు డాలీ చూపిస్తుంది అనమాట. రాగానే సరితక్క నేను ఇట్లా గిరి ప్రదక్షిణకి కలర్ తీసుకున్నాను చూపిస్తాను, బాగానే ఉందని మా సరిత అంటుంది. ఇక వాళ్ళ మన్మడేమో టీవీ చూస్తాను చక్కగా కూర్చొని. ఇంకా శోభక్క ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నది. ఇంకా నేను ఇంకా ఆర్డర్ వస్తే ఎంత పడింది అంటే ఇట్లా పడిందని ఇలా అంటే ఇలా తీసుకున్నాకనే ఇంత రేట్ అని చూపిస్తుంది. ఇంకా నేనేమో బయటకు పని అంతా అయిపోయింది, బయట చక్కగా అట్లా ముగ్గేసుకున్నాను ఈరోజు. ఇది ఇక్కడ అంతా ప్యాచ్లు వేసిన, ఎందుకంటే గచ్చంతా సరిగ్గా వేయలేదన్నమాట. పొద్దున్నే బకెట్లో సిమెంట్ కలిపి బ్రష్ తీసుకొని మొత్తం వేసిన అనమాట. లేకపోతే అంతా ఇంకా నడుస్తూ ఉండి ఇంకా పోతుందన్నమాట. మొత్తం ఒక బకెట్ అయితే సిమెంట్ కలిపి ఉంటే మొత్తం వేసిన. చక్కగా కొంచెం మరకలా కనబడుతుంది. 2 రోజుల తర్వాత వాటర్ వేస్తే అదే సేమ్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా లోపలికి వెళ్దాం పదండి. పని అంతా అయిపోయింది కదా, ఇంకా ఇంకా వీళ్ళ పని వీళ్ళు ముచ్చట్లు. ఇంకా నాకేమో పప్పు కందిపప్పు పట్టించుకొని వచ్చిన అనమాట గిన్నె దగ్గరికి వెళ్ళి వంట చేసేసి పూజ అయిపోయినాక అవి కందులు తీసుకున్నాను అనమాట. ఆ కందుల్ని కడిగి కొంచెం నానబెట్టాలన్నమాట. 2-3 గంటలు నానబెట్టి ఎండబెట్టాలి. అయితే మామూలుగా ఈ కందులు తీసుకున్నాను, కడిగి నానబెట్టినాను. నానాక ఒక 3 గంటలు నానాలి. నానాక కొంచెం ఎండపోసి మనం గిన్నె పట్టించుకుంటే కొంచెం పప్పు పడతారనమాట. పట్టించుకుంటే బాగా అవుతుంది పప్పు. నేను మామూలుగా నానబెట్టిన ఎండపోసినా కానీ మర్చిపోయాను అనమాట ఎత్తడం. దాదాపు 10 రోజులు అవుతుంది. సడన్గా గుర్తొచ్చింది. ఇంకా పైకి ఎక్కి అది ఎత్తుకొని వచ్చి చక్కగా బాగా ఎండినాయి 10 రోజులకు మాత్రం. మధ్యలో వర్షం వస్తే మాత్రం మొత్తం బొగ్గు అయిపోయేది. ఇంకా పోయి పట్టించుకొని వచ్చినాను. కందులు పడతావు అంటే నేను మామూలుగా ఇసురుదాం అనుకున్నాను, ఇసురా లేదు. మా కవిత వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ ఇంట్లో ఉంది కానీ ఎందుకులే అని చెప్పేసి ఇక ఒక 50 రూపాయలు ఇచ్చి చక్కగా పట్టించుకొని వచ్చినాను. 10 కేజీలు తీసుకుంటే 8 కేజీలు అయినాయి అనమాట. ఎండబెడితే అంత అయిపోయింది. ఇంకా అవి తీసుకొచ్చి పట్టించినాక మామూలుగా కొంచెం పరం అయిద్ది అనమాట. పరం అంటే పప్పు అంతా పిండిలాగా అవుతుంది. సో కొంచెం అవి రంధ్రాలు ఏంటాయి కొన్ని కొన్ని అవుతాయి అనమాట. అది అవన్నీ జల్లెడ పట్టి మొత్తం తీస్తున్నాను అనమాట. జల్లెడ పట్టేసరికి పప్పు అంతా పైకి వస్తే పరంలాగా ఉన్నది కారిపోద్ది అనమాట. పొట్టు కూడా పైకి వస్తుంది. ఇంకా అవంతా జల్లెడ పట్టేసుకొని పెడుతున్నాను. మా పిల్లలు చిన్నప్పుడైతే ఒక 20 కేజీల కందులు తీసుకుంటే సంవత్సరం సరిపోయేది అనమాట. చక్కగా ఇసిరి పెట్టేదాన్ని. అప్పుడు రోజు 2 రోజులకు ఒకసారి అట్లా పప్పు చేసేదాన్ని. ఇప్పుడు పప్పు తగ్గిపోయింది. కాకపోతే కొన్న పప్పు ఏమవుతుందంటే టేస్ట్ ఉండలేదు. ఎంత మంచిగా వండినా సాంబార్ చేసినా ఈ పప్పు వండినా. అందుకోసమని కందులు తీసుకున్నాను అనమాట. తీసుకొని కొంచెం పని ఎక్కువే అయినా పర్లేదు ఏం చేద్దాంలే అని చెప్పేసి తీసుకొని ఆ పని చేస్తున్నాను. కాకపోతే పని బాగానే అయింది. ఇంకా తలస్నానం అది చేసేసరికి అంత పారి దురద పెడుతుంది అనమాట. అందుకే గోక్కుంటాను. అట్లా జల్లెడ పట్టినాక మొత్తం పప్పుని చెరగాలి. చెరిగితే ఆ పొట్టు అంతా ఒక పక్కకు వస్తుంది, పైన సన్నగా ఇంక కొంచెం నూకలాగా ఉంటే అది కూడా వస్తుంది అనమాట. నెమ్మదిగా చేసుకున్నాను మొత్తం. ఇంకా ఆ పొట్టు అంతా ఎత్తుతూ ఉన్నాను. ఫస్ట్ ఇంటి ముందరికి ఆవులు వస్తాయి, వాటికి పెడదాం అనుకున్నాను. అనుకొని ఒక దానిలో పోస్తున్నాను. కాకపోతే మళ్ళీ అవి వచ్చిన రోజు వచ్చినప్పుడు మనం చూడము, అది లేదు తింటే తినేయో అని చెప్పేసి మళ్ళీ ఊరుకున్నాను. మామూలుగా అయితే గేదెలు తింటాయి కుడిదిలో పోస్తే, ఇంకెందుకులే అని చెప్పేసి మొత్తము తీసి ఎత్తేసి ఇక మొత్తం ఆ గిన్నెలకు అయింది చూడండి. ఇంత 10 కేజీలకి పప్పు అంత అయిందనమాట. బాగానే అయింది. 1 కేజీ అంతా పరం వెళ్ళింది. పరం కూడా వేస్ట్ ఏం కాదు. మనం చపాతీలు అవి చేసుకున్నప్పుడు చక్కగా పప్పును కొంచెం నానబెట్టి ఒక 2 ఉల్లిగడ్డలు కోసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా పప్పు అంతా పెద్ద గిన్నెలకు పోసి కొంచెం పసుపు ఒక 2-3 చెంచాలంతా పసుపు వేయాలి. ఇంకా 3 చెంచాలు వేసుకున్నాం అనుకోరా, పచ్చగా కలపాలన్నమాట. ఎందుకంటే మనము మామూలుగా వేసేసరికి తెల్లగా ఉంటుంది పప్పు అన్నది. మనము పసుపుని నూనె కలిపి పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఒక 2 దోశలు కొంచెం ఎక్కువే ఆయిల్ పోసుకున్నాను. ఇంకా అందులో పట్టేంత అంటే ఇట్లా తడిపేంత పప్పు చక్కగా అంత తడిపి రెండు చేతులతో కలుపుకోవాలన్నమాట. సో కాకపోతే మనకి టేస్ట్ ఉంటుంది, మంచిది అనమాట. ఆ పప్పు ఏమవుతుంది, కడుపు నొప్పి వస్తుంది. బయట ఏమైనా బఠానీ పప్పు వస్తుంది. మన సైడ్ ఎవరు కందులు పండిస్తలేరు కదా, వేరే సైడ్ నుంచి వస్తుంది, దానివల్ల కడుపు నొప్పి వస్తుంది. అందుకోసం సరి తీసుకున్నా, కొంచెం పని అయినా పర్లేదని చెప్పేసి కొన్నాను. కొని వచ్చినాక ఒక 15 రోజుల దాకా అట్లాగే ఉంది. ఆ కుప్ప మర్చిపోయినాను ఇంకా పెట్టేసి. ఎందుకో చూసేసరికి ఇదే మూట అనిపితే ఇవి నా పని ఎక్కువ మర్చిపోవడం అయితే ఏమైనా పెడితే అవి అంతే సంగతి. ఇంకా చక్కగా అట్లా మొత్తం పట్టేటట్టు ప్రతి పప్పు గింజకు పట్టాలన్నమాట ఆయిల్ పసుపు అన్నది. ఇట్లా పెసర్లు అయినా సేమ్ ఇట్లాగే చేసుకోవాలి. కాకపోతే పెసర్లను ఏమి నానబెట్టనక్కర్లేదు, మామూలుగా కొంచెం ఇసురుకుంటే అది బాగానే ఉంటుంది. పొట్టు ఉన్నా కానీ ఈ పప్పు అన్నది పొట్టు ఉండద్దు అసలు. వేంపుకొని కూడా చేసుకుంటారు కొందరు, కాకపోతే వేంపితే అదొక టేస్ట్ వస్తుంది. నేనైతే మామూలుగా ఇట్లాగే చేస్తాను అన్నమాట. కొందరేమో బూడిద అని వాటర్ కలిపి ఇట్లా బొంత సంచిలో పెట్టి కప్పి పెట్టి ఒక 2-3 గంటల తర్వాత అది చేస్తారు. కానీ నేనైతే నానబెట్టిన ఒక 3 గంటల్లో నానబెట్టి ఎండబెట్టిన అనమాట. సో అట్లా పప్పు అంతా కలిసింది చూడండి ఎంత పచ్చగా ఉందో. సో అట్లా అయినాక తీసి డబ్బాలో పోసుకున్నాను అనమాట. మొత్తం ఈ డబ్బాలో పోసినాక ఏం చేయాలంటే మనము ఒక 15 రోజులు అట్లాగే ఉంచాలన్నమాట. ఉంచి 15 రోజుల తర్వాత పోటు పెట్టాలి. పోటు పెట్టడం అంటే మామూలుగా రోట్లో ఆ రోకలు ఉంటుంది కదా, పొన్నున్న రోకలి, ఇంకొక సైడ్ అటు సైడ్ వేసి దంచితే పొట్టు అంతా వస్తుంది అనమాట, ఏమి ఉండకుండా. మళ్ళీ ఒకసారి చెరిగి డబ్బాలో పెట్టేసుకొని వాడేసుకోవచ్చు. చక్కగా ఉంటుంది పప్పు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కలవలేదు, అది కూడా మొత్తం కలిపేసిన అనమాట చక్కగా. దాంట్లోకి క్యాన్లకు అయింది అంతా. ఇది దాదాపు ఇందులో 5 కేజీలకు ఎక్కువే పడుతుంది అనమాట. సో అదంతా అలా పోసినాం. ఇంకా మిగతాది ఆ క్యాన్లో పోసినాం అనమాట. మిగతా పప్పు ఇంకో క్యాన్లో పోసుకున్నాను. అదొక 15 రోజులు ఆగి చక్కగా పోటు పెట్టేసుకుంటే సూపర్. ఇంకా క్యాన్లో పోసేసుకొని మూత పెట్టేసినాం. ఇంకా పప్పు బాగుంటుంది. ఇంకా అప్పుడు నెమ్మదిగా చేసుకున్న నా అదృష్టం ఏంది, ఇంకా కోతులు రాలేదు. కోతులు వచ్చినాయి అనుకో మన పప్పు దిక్కు మనము దిక్కు అయిపోదు, మొత్తం వాటికి మంచిగా రంది లేకుండా అయిపో. పైన ఆరబోసిన రోజులు కూడా కోతులు రాలేదు లక్కుగా, లేకపోతే వాటికి అయిపో. మొత్తం అట్లా పోసేసుకున్నాను చక్కగా. సో రెండింటికి అయింది మొత్తం 8 కేజీల పప్పు అయిందనమాట 10 కేజీలకు. సో ఇదండి వీడియో, కందిపప్పు వీడియో. ఇంత పని అయింది అనమాట కందులు తీసుకొని మనం కందిపప్పు చేయాలంటే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి, ఉంటాను, నమస్కారం, బాయ్.